ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని చిత్తూరు జిల్లాలో పవిత్ర పుణ్యక్షేత్రమైన తిరుపతికి సుమారు 60 కిలోమీటర్ల దూరములో నెలకొని ప్రకృతి సోయగాలకు నిలయమై పర్యాటకులను ఎక్కువగా ఆకర్షిస్తున్న ప్రాంతము Thalakona. ఈ Thalakona జలపాతము తిరుపతి మదనపల్లి ప్రధాన రహదారికి సమీపములో ఎర్రావారిపల్లి మండలములో నెరబైలు గ్రామ సమీపములో కలదు. Thalakona జలపాతం సమీపంలో గల ఆలయాన్ని సిద్ధేశ్వర ఆలయం అంటారు. స్థానిక ప్రజల అభిప్రాయం ప్రకారం ఈ ఆలయం సుమారు 140 సంవత్సరాల క్రితం నిర్మించబడినది. ప్రాచీన కాలములో ఒక ఆచారం ఉండేది. దాని ప్రకారము కొత్తగా శివాలయాన్ని నిర్మిస్తే ఆ ఆలయంలో కొత్త శివలింగాన్ని తయారు చేసి ఉంచడానికి బదులుగా ఏదైనా ప్రాచీన శివలింగం పూజకు నోచుకోకుండా ఉంటే ఆ శివలింగాన్ని తీసుకొచ్చి కొత్త శివాలయంలో ప్రతిష్ఠించి పూజిస్తారు. ఈ ఆచారం ప్రకారము Thalakona శివాలయంలో గల శివలింగాన్ని పులిచెర్ల మండలంలోని రాయవారిపల్లిలో శిథిలమైన శివాలయం నుండి తీసుకొచ్చి ప్రతిష్ఠించారు. ఈ శిథిలమైన శివాలయ అవశేషాలను రాయవారిపల్లిలో నేటికీ చూడవచ్చు. సిద్ధేశ్వర ఆలయములోని స్వామిని సిద్ధేశ్వరుడని, అమ్మవారిని సిద్ధేశ్వరి అని పిలుస్తారు. ఈ ఆలయములో సిద్ధి వినాయక స్వామికి, సిద్ధి సుబ్రహ్మణ్యం స్వామికి ప్రత్యేక మందిరాలు కలవు. రాష్ట్రములో మరే శైవక్షేత్రములో లేని విధముగా ఈ దేవాలయములో సిద్ధ పూజ నిర్వహిస్తారు. శివరాత్రి తర్వాత రోజున ఈ సిద్ధ పూజను 12 సంవత్సరాల పిల్లవాడితో నిర్వహిస్తారు. దీనిని జంగమార్చన అని కూడా పిలుస్తారు. భక్తులు ఆరోగ్యం కోసం, సంతానం కోసం సిద్ధ పూజ రోజున ఇచ్చే ప్రసాదాన్ని స్వీకరిస్తారు.
సిద్ధేశ్వర ఆలయానికి 2 కిలోమీటర్ల దూరంలో ఎత్తైన జలపాతం కలదు. ఈ 2 కిలోమీటర్ల కాలినడకన వెళితే ప్రకృతి అందాలను తనివితీరా ఆస్వాదించవచ్చు. ఈ ప్రాంతము దట్టమైన అడవులు, అనేక వన్యప్రాణులు కలిగిన ప్రాంతము. అనేక రకాల వృక్షజాతులు, వివిధ రకాల పక్షులు, జంతుజాలం కలిగిన ప్రాంతము కనుక ఈ ప్రాంతాన్ని 1989లో బయోస్పియర్ రిజర్వ్గా ప్రకటించారు. Thalakona అంటే శేషాచలం కొండలకు తల వంటిది అని అర్థము. ఈ Thalakona అటవీ ప్రాంతము ఎర్రచందనము చెట్లకు నిలయము. దట్టమైన అటవీ ప్రాంతం, పచ్చని చెట్లు, ఎత్తైన కొండలు, వివిధ రకాల పక్షులు, జంతుజాతులు, వాగులు, వంకలతో కూడిన అద్భుత పర్యాటక ప్రాంతము ఈ Thalakona. ఈ Thalakona ప్రాంతము ఆధ్యాత్మిక అనుభూతిని మరియు మానసిక ప్రశాంతతను కలిపి అందిస్తుంది.
ఇక్కడ వేసవిలో సైతము నిరంతరం నీరు ప్రవహిస్తూ ఉంటుంది. ఇక్కడ ప్రవహించే సెలయేర్లు ఎన్నో ఔషధ మూలికలను తమలో కలుపుకొని ప్రవహిస్తుంటాయి. రోజువారీ కార్యక్రమాలలో అలసిపోయిన వారు ఇక్కడి ప్రకృతి ఒడిలో కొంత సమయం సేదరిల్లి నూతన ఉత్సాహాన్ని పొందుతారు.
270 అడుగుల ఎత్తు నుంచి Thalakona జలపాతం జాలువారుతుంటుంది. ఈ Thalakona లో అణువణువు ఆస్వాదించదగినది. ఈ దట్టమైన అటవీ ప్రాంతంలో ఎకో టూరిజం వాళ్ళు వసతి గృహాలను ఏర్పాటు చేశారు. ఇక్కడ పర్యాటకులకు వసతితో పాటు భోజన సదుపాయం కూడా కల్పిస్తారు. చిన్నపిల్లలకు ఆట స్థలాలు కూడా కలవు. ఈ Thalakona లో అనేక సినిమా షూటింగులు జరుగుతుంటాయి. సిద్ధేశ్వర ఆలయ సమీపంలో టీటీడీ వారి గెస్ట్ హౌసు మరియు అనేక ప్రైవేటు అతిథి గృహాలు కూడా కలవు. ఈ అందమైన ఆహ్లాదకరమైన Thalakona ప్రకృతి అందాలను కుటుంబ సభ్యులతో కానీ స్నేహితులతో కానీ నిర్భయముగా వచ్చి దర్శించుకోగలరని తెలియజేస్తూ మీ.